డెవలప్మెంట్స్లో చాలా ఆసక్తికరమైనది ఒకటి కనిపించిందండి. అదేంటంటే అక్క చెల్లెళ్ళిద్దరూ షర్మిల, సునీత జగన్మోహన్ రెడ్డి గారికి అసలు నిద్ర పట్టనివ్వడంలా. నిన్న వారు చేసిన కామెంట్లు కనుక చూస్తే ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డిని వాళ్ళు ఈ ఎన్నికల్లో ఇబ్బంది పెడుతున్నారు, ఇబ్బంది పెట్టగలుగుతున్నారు అనే విషయం అర్థమవుతుంది. నేను చాలా డ్యామేజింగ్ స్టేట్మెంట్ ఇచ్చిందండి సునీత గారు. ఏంటంటే, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఆ బ్యాండేజ్ ఎన్నాళ్ళు కడతారు, అది ఆ బ్యాండేజ్ పెట్టుకోకూడదు, బ్యాండేడ్ లాంటిది అట్లా అతికించుకోకూడదు, అట్లా అతికిస్తే అది సెప్టిక్ అవుతుంది, చీము పెరుగుతుంది, ఆ బ్యాండేడ్ తీసేస్తేనే గాలి తగిలి మీకు తగిలిన గాయం తొందరగా తగ్గుతుంది, కాబట్టి ఒక డాక్టర్గా నేను సలహా ఇస్తున్నాను, మీరు ఆ బ్యాండేడ్ని తీసేయండి అని. బ్యాండేజ్ తీయకపోతే సెప్టిక్ అవుతుందని చెప్పి అన్నదని. సునీత గారు డాక్టర్ అండి. ఆవిడ యాక్చువల్గా అపోలో హాస్పిటల్స్ హైదరాబాద్లో ప్రాక్టీస్ చేస్తారు. కాబట్టి ఒక డాక్టర్గా చెప్పిందనమాట సునీత గారు. నిజానికి అందరికీ కూడా తెలుసు ఆ విషయం. అదేంటంటే పాతకాలంలో లాగా ఎప్పుడు బ్యాండేడ్ వేసుకుని ఉండకూడదు, గాయాలకి గాలి తగిలితేనే తొందరగా తగ్గుతాయి అనేది ఇప్పుడు అందరికీ తెలుసు. ఆధునిక వైద్యంలో అదొక భాగం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి బ్యాండేడ్ వేసుకున్నది గాయం కోసం కాదు, రాజకీయాల కోసం. అందువల్ల ఆయన అది కంటిన్యూ చేస్తున్నాడు. ఎప్పటి నుంచి కంటిన్యూ చేస్తున్నాడు? ఆయనకి ఏప్రిల్ 13వ తేదీన తగిలిందండి గాయం. ఇవాళ 26వ తేదీ కదా, అంటే 16 రోజులు అయింది. 16 రోజుల పాటు అంత చిన్నది, దానికి ఒకటో రెండో కుట్లు వేసామన్నారు. అది వేశారో లేదో కూడా తెలియదు. సరే వేశారో అనుకుందాం పోనీ. దానికి అంత పెద్ద బ్యాండేడ్ వేసుకోవాల్సిన అవసరం ఇంతకాలం పాటు అవసరం లేదు. క్లియర్గా అది జనం దగ్గర నుంచి సానుభూతి పొందటానికి, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరో అటాక్ చేయబోతున్నారు, ఆయన ప్రాణానికి ముప్పు ఏర్పడింది, ఆ ముప్పు నుంచి తప్పించుకున్నాడు ఆయన అనేటువంటి ఒక మెసేజ్ ఇవ్వడానికి అది పెట్టుకున్నట్టుగానే కనిపిస్తుంది, అందరికీ తెలిసిపోయింది అది. ఇప్పుడు ఏమైనా మిగిలుంటే గాలి అది కూడా తీసేశారు సునీత గారు ఈ మాట చెప్పడం ద్వారా. తర్వాత ఇవాళ ఇంకొక చిన్న వార్త వచ్చిందండి ఈనాడులో, ఎంత దెబ్బకు అంత బ్యాండేజ్ కదా అని. ఎందుకు రాశారు ఈ మాట అంటే చాలామంది పాయింట్అవుట్ చేశారు ఇది. అదేంటంటే ఏప్రిల్ 13వ తేదీన ఆయన మామూలుగా తిరిగి తర్వాత 10 గంటలకు ఎప్పటికో వెళ్ళాడు ఆయన హాస్పిటల్కి. వెళితే అక్కడ వాళ్ళు దానికి ఏదో ఒక కుట్టేసి ఒక బ్యాండేజ్ వేసి పంపించారు. పంపించినప్పుడు బయటకు వచ్చినప్పుడు చిన్న బ్యాండేజ్ ఉందండి ఆయన నుదుటి మీద. ఆ తర్వాత నుంచి ఎవ్రీ డే అది ఆకాశంలో చంద్రుడి మాదిరిగా అట్లా పెరుగుతూ వచ్చింది. ఇప్పుడు అది రెండింతల పెద్దగా ఉంది. అంటే బ్యాండేజ్ సైజ్ పెరుగుతోంది అనమాట. అంటే మన రాజకీయ అవసరాలను బట్టి బ్యాండేజ్ సైజ్ కూడా పెరుగుతూ వస్తోంది. అదే రాశారు. ఈ నెల 13న సీఎం జగన్ తగిలిన గాయం అనే ఫోటో, ఆ తర్వాత వరుసగా ఒక 6 ఫోటోలు వేశారు. మీరు 6వ ఫోటో చూస్తే 25వ తేదీన తీసిన ఫోటో పెద్దగా కనిపిస్తుంది బ్యాండేజ్. అంటే అర్థం ఏంటి? బ్యాండేజ్ సైజ్ పెరుగుతోంది. ఎందుకు పెరుగుతుంది ఎవరికి తెలియదు. అంటే క్లియర్గా ఇదంతా కూడా డ్రామా అనేది సామాన్యులు కూడా అర్థమవుతోంది. ఇంత చిన్నదాన్ని కూడా ఉపయోగించుకొని సానుభూతి పొందాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంత డెస్పరేట్గా ఎందుకు ప్రయత్నిస్తున్నాడు అనేది అది చూసిన వాళ్ళకి బహుశా కాన్ఫిడెన్స్ తగ్గిపోతోందా ఈసారి ఎన్నికల్లో విజయాల పట్ల, అందుకోసం అని చెప్పి ఇంత పెద్ద డ్రామా వేస్తున్నారా అని ఎవరైనా అనుకుంటారు. ఆ తర్వాత అంతటితో మానలేదండి. సునీత గారు, షర్మిల గారు ఇంకా చాలా మాట్లాడారు నిన్న. ఎందుకు మాట్లాడారు? అంతకుముందు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఒక పబ్లిక్ మీటింగ్లో చాలా దిగజారిపోయి మాట్లాడాడు. ఏంటంటే, గతంలో ఎప్పుడో షర్మిల గారు పచ్చ చీర కట్టుకున్నారట. అంటే తన కొడుకు పెళ్లికి సంబంధించి ఇన్వైట్ చేయడానికి చాలా మంది దగ్గరికి వెళ్ళారు, ఇన్విటేషన్ కార్డు పట్టుకొని. వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి ఆయన కూడా ఒక కార్డు ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఆవిడ పసుపు పచ్చ రంగులో ఉన్న చీర కట్టుకున్నట్టున్నారు ఆ రోజునే బహుశా. ఆ తర్వాత కూడా చాలాసార్లు కట్టుకున్నారు, అది వేరే విషయం. దాన్ని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి రిఫర్ చేస్తూ దానికి ఏమంటాడండి, పచ్చ చీర కట్టుకొని వెళ్ళి అంటే తన శత్రువులు కలుస్తున్నారు అని, పసుపు చీర కట్టుకొని ప్రత్యర్థులు ఇళ్ళకి వెళ్ళి మోకరిల్లారు అని చెప్పి అన్నాడండి. ఎక్కడ? పులివెందుల్లో, వాళ్ళ సొంత ఊళ్ళో. ఎందుకు ఈ మాట అనాల్సి వచ్చింది ఆయన అంటే, పులివెందుల్లో ఆ స్థాయిలో షర్మిల గారు, సునీత గారు వాళ్ళు చేసినటువంటి ఆ మెసేజింగ్ అనేది వెళ్ళింది. దాని యొక్క రిజల్ట్ చూసి భయపడి జగన్మోహన్ రెడ్డి గారు సొంత ఊళ్ళో కూడా జనాన్ని కన్విన్స్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. సరే, వస్తే వచ్చింది అనుకోండి, ఆయన కూడా చెప్పుకోవచ్చు ఏదో ఒకటి. ఇక్కడ విషయం ఏంటంటే, తన సొంత చెల్లెలి బట్టల గురించి మాట్లాడడం అది పబ్లిక్గా అది చాలా ఎంబరాసింగ్ వ్యవహారం, అది చాలా దిగజారుడు అని చెప్పి అనుకునే ప్రమాదం ఉంది ప్రజలు. అయినా కూడా వెనకాడకుండా మాట్లాడాడండి. వెంటనే దాన్ని ఎక్స్పోజ్ చేసింది షర్మిల. నువ్వు నీ సొంత చెల్లెల బట్టల గురించి మాట్లాడవచ్చా? ఏమిటి పసుపు రంగులో ఉన్న చీర కట్టుకుంటే? పసుపు రంగు ఏమన్నా తెలుగుదేశం వాళ్ళ సొంత ఆస్తి, వాళ్ళ పేటెంట్ అదేమన్నా? సాక్షి పత్రిక కూడా పసుపు రంగులోనే పెట్టావు కదా. పసుపు రంగు అంటే తెలుగు వాళ్ళకి అది ఒక ప్రాస్పరిటీకి గుర్తు యాక్చువల్గా, అది అందరికీ తెలుసు. షర్మిల కూడా చెప్పింది ఆ మాటలు. దాన్ని పట్టుకొని నువ్వు నన్ను నీ సొంత చెల్లెల్ని పట్టుకొని సొంత చెల్లెల బట్టల గురించి పబ్లిక్ మీటింగ్లో మాట్లాడతావా నువ్వు అని చాలా గట్టిగా అడిగింది, కడిగి పారేసింది యాక్చువల్గా. దాని మీద చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక ట్వీట్ చేసినట్టున్నాడు, సొంత చెల్లెల బట్టల గురించి మాట్లాడతావా నువ్వు, ఏమన్నా ఇంగితం ఉందా అని చెప్పి. వేల మంది సభలో సొంత చెల్లెలు వేసుకున్న బట్టల మీద ప్రస్తావన తీసుకొస్తారా అని చెప్పి షర్మిల అందండి. ఎంత దిగజారుడు రాజకీయాలు. నేను బాబు దగ్గర మోకరిల్లానట, పసుపు చీర కట్టుకున్నానట, చంద్రబాబు నాయుడు గారి స్క్రిప్ట్ నేను చదువుతున్నానట అని చెప్పి అంటూ, పసుపు కలర్ ఏమైనా చంద్రబాబుకి పేటెంట్ రైటా? ఆయన ఏమైనా పచ్చ కలర్ని, పసుపచ్చ కలర్ని ఆయన ఏమైనా సొంతం చేసుకున్నాడా? ఆయన ఏమైనా కొనేసాడా దాన్ని చంద్రబాబు నాయుడు గారు? జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయాడేమో, గతంలో సాక్షి ఛానల్కి పసుపు రంగు ఉండేది అని కూడా చెప్పింది. అది అయిన తర్వాత నెక్స్ట్ ఇంకొక డ్యామేజింగ్ స్టేట్మెంట్, చాలా పెద్ద స్టేట్మెంట్ ఉందండి. అదేంటంటే, ఈ బొత్స సత్యనారాయణ గారిని వాళ్ళ పక్కన పెట్టుకుని నా తండ్రి లాంటి వాడు అని చెప్పి ఏదో జగన్మోహన్ రెడ్డి అందరినీ అంటాడు కదా, మంచివాడు సౌమ్యుడు అని, ప్రతి క్యాండిడేట్ని మర్డర్లు చేసినా కూడా అట్లా ఏదో అన్నాడు. ఏదో చిన్న డ్రామా జరిగింది. బొత్స సత్యనారాయణ కూడా కళ్ళమ్మ నీళ్లు పెట్టుకున్నాడట, గద్గద స్వరంతో మాట్లాడాడట. సరే, అది దాని మీద షర్మిల రియాక్ట్ అవుతూ చాలా డ్యామేజింగ్ స్టేట్మెంట్ ఒకటి చేసిందండి. అదేంటంటే, అసలు జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ గారి శత్రువులేమో మిత్రులా, ఆయన సొంత కూతురు, ఆయన బిడ్డలు, ఆయన బంధువులు, ఆయన అమ్మ అందరూ కూడా శత్రువులా అని. ఎవరు ఆయన పక్కన ఉంది? సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి వీళ్ళ. బొత్స సత్యనారాయణ వైఎస్ఆర్ని తాగుబోతు చెప్పి తిట్టాడు. ఎప్పుడు? కిరణ్ కుమార్ రెడ్డి గారు గవర్నమెంట్లో మంత్రిగా ఉన్నప్పుడు, అసెంబ్లీలోనే, బయట కూడా కాదు. అటువంటి వ్యక్తి ఏమో మీకు చాలా సన్నిహితుడా, మేమంతా దూరమా అని చెప్తూ, అసలు వైఎస్ఆర్ గారి పరువు తీస్తున్నది ఈమె, మేము కాదు, మేము వెళ్ళేదో చంద్రబాబు నాయుడుతో చేతులు కలిపాము, ఇంకెవరితో చేతులు కలిపామని మాట్లాడుతున్నారు. మేము ఎవరితో చేతులు కలపలేదు. నువ్వు అవినాష్ రెడ్డిని వెనకేసుకొస్తున్నావు కాబట్టి, వివేకానంద రెడ్డి గారి హత్యని దానిలో ఉన్న పాల్గొన్న వాళ్ళని కాపాడుతున్నావు కాబట్టి మేము బయటకు వచ్చి మాట్లాడాల్సి వస్తుంది అని.